రక్షకుడైన యేసు క్రీస్తు నామములో శుభాలు, వందనాలు. ప్రియమైన దేవుని జనాంగమా, ఈ దిన ఆత్మీయ నడిపింపు కొరకై దేవుని యొక్క వాక్యంలో మరి మనకి ఇవ్వబడినటువంటి ఈ దిన వాక్యాన్ని చదువుకుందాం. యెషయా రాసిన గ్రంథము 26వ అధ్యాయం 3వ వచనం. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు. అవునండి, దేవుని పైన మన మనస్సు ఆనుకున్నప్పుడు, అనగా హత్తుకున్నప్పుడు, మనము పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు అనేటువంటి మాట చదువుకుంటున్నాం. దేవుడు దేవుని మీద ఆనుకున్నప్పుడు ఆస్తిపరుడుగా చేస్తానని చెప్పలే. దేవుడు ఒక వ్యక్తి దేవుని మీద ఆనుకున్నప్పుడు అతన్ని ఈ ప్రపంచంలో ధనవంతునిగా చేస్తానని చెప్పలే. ఈ ప్రపంచంలో ఎవడైతే దేవుని మీద ఆనుకుంటాడో వానికి పూర్ణ శాంతిని ఇస్తానంటున్నాడు. అంటే ఈ ప్రపంచము ఇవ్వలేనిది దేవుడు మనకి ఇవ్వగలడు. డబ్బుండి నేటి దినాల్లో శాంతి సమాధానం లేని వారు ఎంతోమంది ఉన్నారు. డబ్బు సమృద్ధిగా ఉండి సమాధానము లేక బాధపడేటువంటి వారు ఎందరో ఉన్నారు. ప్రియులారా, మరి ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనల్ని ప్రేమించి ఆయన మీద మన మనస్సును ఆనుకున్నట్లయితే, అనగా ప్రభువుల వారిని మనం హత్తుకున్నట్లయితే, వాక్యమై ఉన్న దేవుని హృదయాలలో భద్రపరుచుకున్నట్లయితే మనల్ని పూర్ణ శాంతులు గలవానిగా ఆయన కాపాడతాడు. అవునండి, పూర్ణ శాంతి గల జీవితము ధన్యకరమైన జీవితం. పూర్ణ శాంతికరమైన జీవితం అనగా కోట్ల రూపాయలు వెనకేసుకుని కూడబెట్టుకొని వాటిపై కూర్చోవడం కాదు. పూర్ణ శాంతి కలిగిన జీవితం అంటే తినటానికి లేకపోయినా నెమ్మది కలిగి ఉండే జీవితం. నాకు అది లేదు, ఇది లేదు అని బాధపడే జీవితం కాదు. దేవుని మనం హత్తుకున్నప్పుడు, దేవుని మనం ఆనుకున్నప్పుడు ఖచ్చితంగా దేవుడు పూర్ణ శాంతి గలవానిగా మనల్ని మారుస్తాడు. ఈ ప్రపంచం మనిషికి డబ్బు ఇవ్వగలిగింది, ఈ ప్రపంచం మనిషికి సుఖం ఇవ్వగలగదు, ఈ ప్రపంచం మనిషికి అన్ని ఇవ్వగలదు, కానీ మనశ్శాంతిని మాత్రం ఇవ్వలేదు. అందుకే దేవుడు అన్నాడు కదా, ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, మీకు నేను విశ్రాంతిని, పూర్ణ శాంతిని దేవుడిస్తాడు. ఈ ప్రపంచం ఇవ్వలేనిది దేవుడు ఇస్తాడు. ఎప్పుడైతే మనం దేవుని హత్తుకొని బ్రతుకుతామో దేవుడు మనల్ని పూర్ణ శాంతి గలవానిగా మనల్ని మారుస్తాడు, ఆశీర్వదిస్తాడు. గనక దేవుని యొక్క సమాధానాన్ని, దేవుని యొక్క శాంతిని మనం పొందుకొని ఈ లోకంలో మన ఆత్మీయ జీవితాన్ని కొనసాగిద్దాం. ఈ యొక్క వాక్యం ఈ దినమంతా మీకు తోడై నడిపించాలని ప్రభునామములో మరి ఈ వాక్యాన్ని మీకు ప్రకటిస్తూ ప్రభు పాద సేవలు మీ సహోదరుడు. God bless you all. Praise the Lord.